వారికి కాపరియై జీవజలముల బుగ్గ బుగ్గల యొద్దకు బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదహైదు, పదహారు, పదిహేడు వచనాలు మనం చదువుకొని ఉండగా పదహైదవ వచనాన్ని మనము గతంలో విన్నాం. అంటే గత పాఠములో పదహారవ వచనం, వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగులదు. ప్రియులారా, ఏడేండ్ల శ్రమల కాలం, మరలా ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఏడేండ్ల శ్రమల కాలములో ఈ అన్యులు వారు యేసు ప్రభువును నమ్మి విశ్వసించి వారు యేసు ప్రభువు కొరకు వారు నిలవబడినప్పుడు వారికి ఏమున్నాయి? శ్రమలున్నాయి. క్రీస్తు విరోధి వారిని తరుముతూ ఉండగా వారి ఆకలితో ఉన్నారు. క్రీస్తు విరోధి వారిని తరుముతూ ఉండగా వారు ఆ దాహముతో ఉన్నారు. తర్వాత సూర్యుని ఎండ అంటే ఇండ్లు లేవా? ఇండ్లు లేవా? ఛత్తీస్గఢ్లో యేసు ప్రభువును నమ్మిన దేవుని పిల్లలు ప్రజెంట్ అంటే పోయిన నెల జరిగినది. మీరు యేసు ప్రభువును విడిచిపెట్టి గర్వాపస్సి వస్తారా చస్తారా అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? వారి ఇండ్లు వారి భూములు విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఒకటే మాట అన్నారు, మేము యేసు ప్రభు మాకు కావాలి, ఇల్లు లేకపోయినా మాకు యేసు ప్రభు కావాలి, మాకు పొలము లేకపోయినా యేసు ప్రభు కావాలని కొన్ని వందల కుటుంబాలు ఆదివాసీ ప్రజలు అంటారు, వారు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను చెప్పేది రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ నెలలో ఏడేండ్ల శ్రమల కాలం ఇంకెంత తీవ్రంగా ఉంటుంది. వారు ఆకలితో ఉన్నారు, వారు దప్పికతో ఉన్నారు, వారు ఎండకు వానకు వారు భరిస్తున్నారు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం మనం గతంలో చెప్పుకున్నాం కదా. ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనములో తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు, ఇది రెండవ రాకడలోని రెండవ అంచె. అనగా మొదటిసారి సంఘము కొరకు వస్తాడు ఆకాశ మండలానికి, రెండవసారి ఆయన ఒలివ కొండ మీదకి వస్తాడు. ఒకసారి మ్యాప్ చూడండి. అక్కడ ఆ మ్యాప్లో అంటే జస్ట్ నాకు తోచినట్లుగా అక్కడ వేశాను. యేసు ప్రభు వారు ఆయన మొదటి రాకడలో ఎలా వస్తాడంటే ఆయన వేకువ చుక్కవలే వస్తాడు. ఆయన అక్కడ బ్లూ కలర్ వేసి అక్కడ చాలామంది గుంపు వెళ్ళినట్లుగా ఉండి చిన్న నక్షత్రం వేశాను. అది వేకువ చుక్క, అంటే సూర్యుడు ఉదయించటానికి ముందుగా పొడిచే చుక్క. ఆ తర్వాత ఇక్కడ క్రీస్తు పరిపాలనా కాలం అని బొమ్మ ఉంది కదా, అక్కడ సూర్యుని బొమ్మ. అంటే మొదటిసారి సంఘము కొరకు ఆయన వేకువ చుక్కగా వస్తాడు. ఆయన భూమి మీదికి చెప్పండి నీతి సూర్యునిగా ఆయన వస్తాడు. ఆయన వచ్చినప్పుడు ముప్పై రెండవ వచనం, సమస్త జనములు, ఎవరు వీరు? యూదుల అన్యుల? సమస్త జనములు. మీరు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చూస్తున్నారా? తెరిచారా బైబిలు? అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. అంటే ప్రపంచంలో ఉన్న అన్య జనాంగాలందరూ, అమెరికా వారు, ఆస్ట్రేలియా వారు, ఆఫ్రికా వారు, లేదా ఆసియా ఖండం వారు, యూరప్ ఖండం వారు, ప్రపంచంలో ఉన్న వారందరూ వారు అక్కడికి వచ్చినప్పుడు ఆయన మేకలను గొర్రెలను ఆయన వేరు చేస్తాడు. ముప్పై మూడులో కుడివైపున గొర్రెలు, ఎడం వైపున మేకలు. అప్పుడు ఆయన ఇలా అంటాడు ముప్పై నాలుగులో, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, అన్నీ వద్దు, ముప్పై ఐదవ వచనం, నేను ఆకలి కొంటిని, మీరు నాకు. ఇప్పుడు మనం మత్ ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదహారవ వచనములో వీరితో ఏమన్నాడు దేవుడు? నాకు ఆకలి అయినను దాహమైనను, అయ్యా మీరు ఏడేండ్ల శ్రమల కాలములో నా కొరకు మీరు ఆకలి కొన్నారు, ఇప్పుడు మీకు ఆకలి లేదు. ఏడేండ్ల శ్రమల కాలములో నా కొరకు మీరు దప్పికొన్నారు, ఇప్పుడు ఇక మీకు దప్పిక లేదు. ఏడేండ్ల శ్రమల కాలములో నా కొరకు మీరు ఎండ ఆ వేడికి మీ ఇళ్ళను విడిచిపెట్టి ఆ ఎండ వేడికి మీరున్నారు. ఇంకా ఆయన అంటాడు, మీరు వడగాలికి ఉన్నారు. ప్రియులారా, యేసు ప్రభువును నమ్మిన ఆయన పిల్లలు ఆ దినాల్లో వారికి రెండు విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఆకలి దప్పిక లేదు, ఆ ఎండ వడగాలి లేదు. ఎప్పుడు? పరలోకానికి, చెప్పండి, పరలోకానికి వెళ్ళిన తరువాత. మరి ఇప్పుడు సంగతి ఏంటి మనకు?
ఎప్పుడైనా సరే ఇవి ఆలోచన చేస్తున్నప్పుడు ప్రజెంట్ మన సంగతిని ఆలోచన చేయాలి. ప్రియులారా, మనం ఈ లోకంలో ఉండగా మనకు శారీరక అవసరాలు ఉన్నాయా లేవా? ఉన్నాయా? ఏమో మేము మీరు కొంతమంది ఉద్యోగం చేస్తున్నారు కదా, కొంతమంది వ్యాపారం చేస్తున్నారు, కొంతమంది వ్యవసాయం చేస్తున్నారు, మేము సేవ చేస్తున్నాం. సేవకుల్ని అప్పుడప్పుడు అన్నా పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుడు మీకు ఇస్తాడన్నా అన్నారనుకోండి. మీరు పరలోకానికి వెళ్ళిన తర్వాత మాకేం పనాడా? బట్టలు వేసుకునేది ఏమైనా ఉంటుందా? బోధినేది ఏమైనా ఉంటుందా? పండుకునేది ఏమైనా ఉంటుందా? ఇల్లు ఏమైనా ఉంటుందా? మరి సేవకులకు ఎప్పుడు కావాలి? ఇప్పుడే కావాలి. కాబట్టి మన అవసరాలు, మన శారీరక అవసరాలు దేవుడు తీర్చేవాడు. సేవకులమైన మా అవసరాలే కాదు, మీ అవసరాలు, మానసిక అవసరాలు ఆయన తీర్చేవాడు. ఆత్మీయమైన అవసరాలు ఆయన తీర్చేవాడు. మా డోని పెళ్ళప్పుడు ముందు ఏమన్నారంటే వాళ్ళు మేమే పెళ్లి చేసేస్తామన్నారు. సరే ఇదేదో బాగుంది ఒప్పుకుందాం అనుకున్నా. కాకపోతే కొన్ని పద్ధతులు సాంప్రదాయాలు అవన్నీ కష్టమనిపించి సరే మేమే చేస్తామన్నాం. సరే పెళ్ళి అంటే ఏముంది, భోజనాలే కదా అంటే మా అమ్మ ఉండే కొడుకు పెళ్ళిరా బట్టలు పెట్టాలి అనింది. కొడుకు పెళ్ళి బట్టలు పెట్టాలి, బంగారు వాళ్ళు ఏమన్నారంటే మీ అబ్బాయికి మేము బంగారు వేస్తామన్నారు. మరి మనం కూడా అమ్మాయికి బంగారు వేయాలి కదా. అన్నీ ఆలోచన చేస్తే పదకొండున్నర లక్షలు వచ్చింది. నాకు అనిపించింది నేనేం కూడబెట్టలే, ఎట్లా దేవుడు ఆయన ఎలా తీరుస్తాడు కదా. మనకు ఎప్పుడైనా ఒక మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు అమ్మా అయ్యా వినండి మాట, ముందు మార్గాన్ని బాగా రెడీ చేసి మనల్ని నడిపించేవాడు కాదా ఆయన. మన ముందు ఆ నీళ్ళల్లో అడుగు పెట్టాలి, అప్పుడు ఎర్ర సముద్రం చీలుతుంది. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వారు ప్రయాణమయ్యారు. వెనకెవరు తరుముతున్నారు చెప్పాలి, కొంచెం నాకు బాగుంటుంది. ఫరో సైన్యం తరుముతున్నారు, ముందేముంది? దేవుడుండి అమ్మా నా నా పిల్లలు ఎర్ర సముద్రం దాటాలని వీళ్ళు ఇంకా దూరంగా ఉండగానే ఆ ఎర్ర సముద్రం రెండు పాయలు చేసింటే వీళ్ళు ఏమైపోయేవాళ్ళు? స్తుతి కీర్తన ఉండేది కాదు, ప్రార్థన ఉండేది కాదు. వారి ముందు ఎర్ర సముద్రము వచ్చిన తరువాత అప్పుడు నిలబడి ప్రార్థన చేయగా వారి కళ్ళ ముందు దేవుడు దాన్ని రెండు పాయలుగా చేశాడు. ఇవి ఆత్మీయమైన అనుభవాలు.
అదే మన అవసరాలు. అమ్మా, నీ శారీరక అవసరాలు ఈయన తీర్చేవాడు, నీ మానసిక అవసరాలు ఆయన తీర్చేవాడు, నీ ఆధ్యాత్మిక అవసరాలను ఆయన తీర్చేవాడు. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది, ఆయన మన నిమిత్తమై దరిద్రుడాయను. వినండి, నేను ఇక్కడ మాట చెప్తాను. యేసుక్రీస్తు ప్రభు ఎవరు? ధనవంతుడు. ధనవంతుడే కాదా? భూమి ఎవరిది? భూమి ఎవరిది? నిన్న ఒక బ్రదర్తో మాట్లాడుతుంటే, అన్నా ఆ బ్రదరు అక్కడ ఒక పది సెంట్లు, అక్కడ ఒక ఇరవై సెంట్లు, అక్కడ ఒక అర్ధ ఎకరా కొన్నాడు, రెండు కోట్లు ఉంటుందన్న ఆస్తి అన్నాడు. ఏంది పది సెంట్లు ఇరవై సెంట్లకి? ఈ భూమి అంతా యేసు ప్రభువుదే. ఆయన ఎంత ధనవంతుడు! ఆకాశం ఆయనది, సముద్రములు ఆయనవి, వెండి బంగారాలు ఆయనవి. ఆయన మన నిమిత్తమై దరిద్రుడాయనని కొరింథీ రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడి ఉంది. నేను మిమ్మల్ని అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, జాగ్రత్తగా వినండి, ఆయన భౌతికంగా దరిద్రుడయ్యాడా, ఆధ్యాత్మికంగా దరిద్రుడయ్యాడా? చెప్పాలి. ఆధ్యాత్మికంగా అంటే భౌతికంగా కాదా? అంటే ఆయనకి ఇల్లుందా? ఇల్లుందా? ఇల్లు లేదు ఆయనకి. ఏమన్నాడు? నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుకున్నటకు అంత దరిద్రుడయ్యాడు, మనలను ధనవంతులనుగా చేయు నిమిత్తము. ప్రియులారా, మన మన అవసరాలు, ఆహారం కావాలి, ఆయన ఇవ్వడా? మనలను ఆకలితోని ఆయన ఉంచేవాడా? అది ఇక్కడ మరలా తల్లిదండ్రుల గురించి మాట్లాడతాను. మీ పిల్లలకు the best ఇవ్వాలి అనుకుంటారా లేదా? సో మా సోనును, అంటే సోను అంటే ఇద్దరు సోనులు ఉన్నారు ఇక్కడ, ప్రకాష్ కొడుకు జాయిన్ చేయాలి అనుకున్నప్పుడు ఎన్ని కాలేజెస్ బెంగళూరులో వాళ్ళు సెర్చ్ చేశారంటే, కొడుక్కు చెప్పండి బెస్ట్ ఇవ్వాలి, బెస్ట్ ఇవ్వాలి కదా. మా స్కాని కూడా తను జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు, అది కరోనా టైం, నేనేమంటానంటే, అమ్మా ఆదోన్లో జాయిన్ అవ్వదులేమ్మా అంటే, ఆ పాప సెర్చ్ చేసి సెర్చ్ చేసి తానే డిసైడ్ అయిపోయింది, నేను జాయిన్ అవుతాను, తానే మాట్లాడేసింది. అంటే చాలా పిల్లలకు బెస్ట్ ఇవ్వాలని. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం తొమ్మిది పది పదకొండు వచనాల్లో ఏమన్నాడు? మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెనడిగిన ఎడల రాతినిచ్చునా, చేపనడిగిన ఎడల పామునిచ్చునా? మీరు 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 చెడ్డవారా మంచివారా? మనం దేవుడు ఏమంటున్నాడంటే మీరు ఎంత మంచోళ్ళైనా కానీ దేవుని దృష్టిలో మనము చెడ్డ. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి నన్ను అడుగు వారికి అంతకంటే నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. అయ్యా అమ్మా, మీరు మనం ఏం అడగాలంటే, దేవా నేను నీ కుమారుణ్ణి, నేను నీ కుమార్తెను, నాకు శ్రేష్టమైన వాటిని చెప్పండి, శ్రేష్టమైన వాటిని ఇవ్వండి. ఆహారం కావాలి ఆయన అడుగుదాం, ఆరోగ్యం కావాలి అడుగుదాం, నీ శారీరక అవసరాలు ఆయన ఇస్తాడు కదా. ఇంకో మాట నేను ఇక్కడ చెప్తాను మీకు. యేసు ప్రభువు చేసే కొన్ని కార్యాలు మిరకలస్ వర్క్స్ అంటారు, అంటే ఆశ్చర్యకరమైన కార్యాలు. అప్పుడప్పుడు మీరు టెస్టిమనీ వింటారు కదా, నాకు క్యాన్సర్ ఉండేది, యేసు ప్రభువును ప్రార్థన చేశాను, నాకు క్యాన్సర్ పోయింది అని విన్నారు ఎప్పుడైనా? విన్నారా లేదా? అంటే దేవుడు ఆయన ఆరోగ్యాన్ని అలా ఇస్తాడు. సరే, మీ సంగతి ఏమో నాకు తెలియదు కానీ నేను యేసు ప్రభువుని నమ్ముకోకముందు, చెప్పాలా వద్దా, నాకు ఒక రూమ్ ఉండేది నాకు ఒక రూమ్ ఉండేది. ఉదయము కూర్చుంటే టిఫిన్ అక్కడికే రావాలి, మధ్యాహ్నం భోజనంకి అక్కడికే రావాలి, రాత్రి భోజనం అక్కడికే రావాలి. ఏం చేసేవాళ్ళమంటే ఒక ఐదారు మంది కూర్చొని, అది నా పరిస్థితి. తర్వాత రూమ్ నిండా పొగ ఉండేది, ఒక కట్ట అయిపోవాలి, రెండు ప్యాకెట్లు అయిపోవాలి. నేను యేసు ప్రభు నమ్మడానికి ముందు ఉదయము అలా దేవితే బ్లడ్ పడేది. నాకు భయం అనిపించింది, ఏమైంది నా పరిస్థితి అని. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ పదహైదవ తేదీ నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. పదహారవ తేదీ నన్ను స్వస్థపరిచాడు ఆయన. ఆమేన్. ఇది నా అనుభవం. నేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, ఏ మందు వాడలేదు. దేవుడు ఆయన అద్భుతాలు చేసేవాడు అని మనము నమ్మాలి. Our God is God of miracles.
కదా. మన ఆరోగ్య అవసరం, ఆహారం, నీళ్లు ఆయన ఇస్తాడు. మాత్రమే కాదండి, ఇక్కడ మరొక మాట అన్నాడు కదా, ఎండ వేడి, వడ వడగాలి వడగాలి ఎండ, సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగల. నేను ఇలా చెప్తామనుకుంటున్నాను నేను. మన మానసిక మేలులు, మెంటల్ బెనిఫిట్స్. ఈనాడు చాలామంది ఎలాంటి వాళ్ళుగా ఉన్నారు? మానసిక ఒత్తిడి, మానసిక భయము వారి జీవితాల్లో ఏం లేదంటారు అన్న, మా ఇంట్లో అస్సలు నాకు చెప్పండి మనశ్శాంతి లేదు. ఎస్ ఎగ్జాక్ట్, మనశ్శాంతి లేదు కదా. మరి యేసు ప్రభువును నువ్వు నమ్మితే ఆయన మనశ్శాంతిని ఇస్తాడు. ఆయన అన్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. మానసిక ప్రశాంతత లేని ఎవరైనా సరే ఆయన దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేయండి. ఒక చిన్న పని చేయండి. ఎప్పుడైతే నాకు మనశ్శాంతి లేదు, నాకు మనశ్శాంతి లేదు అన్నప్పుడంతా ఫిలిప్పీ పత్రిక ఆరవ అధ్యాయం, నాలుగవ అధ్యాయం, క్షమించండి, ఆరవ వచనం చదువుకుందాం. మీ జీవితంలో ఎప్పుడు అనిపించినా ఈ వచనం చదవండి. ఆరు ఏడు, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయమునకును మీ తలంపులకును కా దేవుని సన్నిధిలో వెళ్ళి ప్రార్థన చేయండి. ఆయన నెమ్మదిని, మానసిక ప్రశా అంటే నేను మొదటిది నీ శారీరక అవసరాలు ఆయన తీరుస్తాడు. నేనేమంటున్నానంటే ఇక్కడ నీవి ఎంత నమ్మితే నీకంత స్వస్థత, నీవెంత నమ్మితే నీకంత ఆరోగ్యం, నీవెంత నమ్మితే అంత మానసిక ప్రశాంతత మాత్రమే కదండి. మన ఆత్మీయమైన మేలులు కూడా ఆయన చేసేవాడు. ఆయన శారీరక అవసరాలను ఆయన తీర్చేవాడు, మానసిక అవసరాలను ఆయన తీర్చేవాడు, ఆత్మీయ అవసరాలను ఆయన తీర్చేవాడు. కారణం ఏంటంటే కలువరి శిలువలో యేసు ప్రభువారు ఆయన గాయపరచబడ్డాడు. మనకు గట్టిగా చెప్పాలి, ఆయన ఆయనకు గాయాలు, మనకు స్వస్థత, ఆయనకు పేదరికము, మనకు ఐశ్వర్యము.
దేవుడు ఆయన ఇస్తాడు. ఆయన రక్తము కార్చాడు, మనకు పాప క్షమాపణ. ఎప్పుడైనా సరే నీ జీవితంలో నువ్వు సమస్యలను చూస్తున్నంత వరకు నువ్వు కృంగిపోతావు. నీకు అర్థమైందా? సమస్యల పైన ఉన్న దేవుణ్ణి చూడు. నీవు నమ్మిన దేవుడు వాటికి పైగా ఉన్నవాడు. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ఇశ్రాయేలు ప్రజలు ఒకవైపు ఉన్నారు కొండ మీద, ఫిలిస్తీన్లు మరొక వైపు ఉన్నారు మరో కొండ మీద. అది ఏలా లోయ. ఒక ఆయన ఆరు మూరల జానెడు, వాడు వస్తున్నాడు గొల్యాతు. ఏ మీలో ఎవరైనా ఉంటే ఒక్కడు రండి, నాతో యుద్ధం చేయండి, నన్ను గెలిస్తే మేము దాసులమవుతాం, మీరు ఓడిపోతే మీరందరూ దాసులు కావాలని రోజు కేకలేస్తున్నాడు, పోతున్నాడు. వీళ్ళు చూస్తున్నారు, అరే ఆరు అడుగుల జానెడు ఎత్తుగలవాడు, ఇంత బలాఢ్యుడు, మనం ఎవరు ఓడించగలము అనుకుంటూ ఉండగా ఒక చిన్న పిల్లోడు వచ్చాడు, బాలుడు. అప్పుడప్పుడే నూనుగు మీసాలు ఉన్నాయి, గొర్రెల కాపరి, బాగా ఎంట్రుకలు పెరిగిపోయాయి కాబట్టి అడవిలో తిరిగినోడు వచ్చాడు. ఇట్లా చూశాడు, చూసి ఒక మాట అన్నాడు, ఈ సున్నతి లేని ఫిలిస్తీయుడెంత, జీవము గల సైన్యములకు అధిపతికి యెహోవా పేరట నీ మీదకి వస్తున్నాను. ఇలా చూస్తూ ఉండగా గొల్యాతును కాదు, గొల్యాతు వెనుక నిలువబడిన సేనాధిపతి అయిన ఆ యెహోవాను చూచాడు దావీదు. అమ్మా, నీవు సమస్యలను చూసి చూస్తున్నంత వరకు నీ జీవితంలో ఆనందం ఉండదు. నీ అనారోగ్యాన్ని చూస్తున్నంత వరకు నీ జీవితంలో స్వస్థత కలగదు. ఇంతే ఇంతే ఇంతే, నా బ్రతుకింతే, నా పరిస్థితి ఇంతే అనుకున్నంత వరకు నీవు జయం పొందలేవు. వాటి వెనుక ఉన్న యేసు ప్రభువును చూడు, వాటికంటే గొప్పవాడు ఆయన. నీ అనారోగ్యము కంటే గొప్పవాడు ఆయన, నీ ఆర్థిక ఇబ్బందుల కంటే గొప్పవాడు ఆయన, నీ సమస్యల కంటే గొప్పవాడు ఆయన. ఆయన జయమిచ్చువాడు, జయమిచ్చువాడు. గొల్యాతు మీద జయమిచ్చిన దేవుడు నీ దేవుడు కాదా? ఏది నీ విశ్వాసం? ఆనాడు దేవుడు వారికి జయమిచ్చాడు, నీకెందుకు జయమివ్వడు? ప్రియులారా, నువ్వు నమ్మిన ఎడల గొప్ప కార్యములను చూసెదవు. కాబట్టి మనము నమ్మి గొప్ప కార్యములు అనుభవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు